ఈ నెల 19న అగ్రిగోల్డ్ బాధితుల కన్నీటి పాదయాత్ర విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి ధర్నాచౌక్ వరకు జరుగుతుంది అని, కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతూ అగ్రిగోల్డ్ బాధితులు పాపిశెట్టి నాసరయ్య సోమవారం ఆ సంఘం నాయకులతో కలిసి కురిచేడులో కరపత్రాలు ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. అగ్రిగోల్డ్ కంపెనీ ఆర్థిక మోసాలకు పాల్పడి 10 సంవత్సరాల 9 నెలలు గడిచిందని, రాష్ట్ర ప్రభుత్వం బాధితుల సమస్యలు సామరస్యంగా పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కొనసాగిస్తా ఉన్నాం. అగ్రిగోల్డ్ కంపెనీకి అనేక రకాల ఆస్తులు ఉన్నాయి, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు అయితే మాటలు చెప్తున్నాయి కానీ సీరియస్గా పనిచేసేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఈ నెల 19వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులందరితో విజయవాడలో చెలో విజయవాడ అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి ర్యాలీగా బయలుదేరి అలంకార సెంటర్లో ధర్నా చౌక్లో సభ ఉండిద్ది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఒక టైం బాండ్ పెట్టుకొని ఈ కార్యక్రమానికి పోలీస్ స్టాప్ పెట్టాలి, బాధితులందరికీ న్యాయం చేయాలి. మీరు అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్ముతారా లేకపోతే బాధితులకే స్థలాలు ఇస్తారా, ఏదో ఒక పద్ధతిలో అగ్రిగోల్డ్ సమస్యని తీర్చమని చెప్తా ఉన్నాం. ప్రభుత్వం అయితే చేస్తా ఉంటుంది కానీ దానికి తగ్గటువంటి కార్యాచరణ తీసుకున్నటువంటి పరిస్థితిలో అందరూ బాధితులందరూ కూడా రేపు 19వ తేదీ నాడు జరిగేటువంటి కార్యక్రమంలో భాగస్వాములయ్యి ప్రభుత్వం యొక్క మొండి వైఖరికి నిరసిస్తూ ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయమని అందరినీ కోరుతాం.